నమస్తే అండి, నేను గన్నవరం ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జూన్ నాలుగో తారీఖున జరగబోవు ఆ కౌంటింగ్ సందర్భంగా జనరల్ పబ్లిక్కి అదేవిధంగా ఆల్ పొలిటికల్ పార్టీస్కి మేము హెచ్చరికలు జారీ చేసేది ఏమనగా, కౌంటింగ్ సెంటర్ అప్పుడు కౌంటింగ్ రోజున ఓన్లీ ఆ క్యాండిడేట్ ప్లస్ ఆ కౌంటింగ్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అలౌ చేయబడుద్ది. అదేవిధంగా ఈ బైక్ ర్యాలీస్ కానీ అలాంటివి కానీ నిషేధించబడింది. తర్వాత బాణాసంచా కాల్చడం కానీ కవ్వింపు చర్యలు కానీ చేస్తే కనుక వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. అదేవిధంగా కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా నలభై ఎనిమిది గంటల వరకు మనకి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ మిగతా కార్యక్రమాలు కానీ పర్మిషన్లు అనేవి లేవు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం, మా పై అధికారులు ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఇవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి అవకాశం కల్పించకుండా ప్రజలందరూ ప్రజలు మరియు పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకొని తగు విధంగా రేపొద్దున్న కౌంటింగ్ జరిగే రోజు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా పోలీసు వారి నుంచి హెచ్చరించడం జరుగుతుంది. ఎవరైనా కానీ దీన్ని అతిక్రమించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏమైనా చేస్తే కనుక చట్ట ప్రకారంగా మేము కఠిన చర్యలు తీసుకోవడానికి వెనకాడబోము. అదేవిధంగా ఈ గ్రామాల్లో కూడా దేనికి సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, తర్వాత ఆల్రెడీ మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది అమల్లో ఉంది. గుంపులు గుంపులుగా ఉండడం అవన్నీ కూడా చట్టరీత్యా నేరం. అవి చేసినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. తర్వాత యువతని హెచ్చరించేది ఏంటంటే, కవ్వింపు చర్యలకు పా పాల్పడతా వాట్సాప్ గ్రూపుల్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టయితే కనుక మన జిల్లా ఎస్పీ ఎస్పీ గారి ఆఫీస్ నందు సోషల్ మీడియా సెల్ అనేది ఒకటి కంటిన్యూగా మానిటర్ చేయబడుతుంది. వాళ్ళని అలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ ఆ పోస్టులు కానీ ఎవరన్నా పోస్ట్ చేసినట్టయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇది కూడా యువత దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసే ప్రకటనలు ఏదైనా ఉంటే కనుక జనాలకి వేరే గ్రూపులకి ఇబ్బంది కలిగే విధంగా ఏమైనా ఉంటే కనుక వాళ్ళందరి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం.